వారిద్దరూ ఎమ్మెల్సీలు. గతంలో ఒకరు కాంగ్రెస్ నుంచి గెలిచారు, మరొకరు బీఆర్ఎస్ నుంచి మండలికి వెళ్లారు. ఇప్పుడు మాత్రం వారిద్దరిని రెండు పార్టీలు దూరం పెట్టాయి. వారిద్దరే మల్లన్న, కల్వకుంట్ల కవిత. కాంగ్రెస్ ఎమ్మెల్సీగా గెలిచిన మల్లన్నను పార్టీ అధికారికంగా బహిష్కరించింది. కొన్ని కారణాల వల్ల కవితను మాత్రం బీఆర్ఎస్ దూరం పెట్టిందన్న ప్రచారం ఉంది. ఇలాంటి సందర్భాల్లో ఇద్దరు నేతలు సొంత ఎజెండాలను ఎత్తుకొని పొలిటికల్ గ్రౌండ్ లో ఉన్నారు. భవిష్యత్ ప్లాన్ లో భాగంగా ఎవరి మైలేజ్ కోసం వారు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. పెద్ద ఎత్తున బీసీ సంఘాల సమావేశంలో పాల్గొంటున్న ఎమ్మెల్సీ మల్లన్న బీసీల కోసం ప్రత్యేక పార్టీ అవసరమంటూ ప్రకటనలు చేస్తున్నారు. బహిరంగ సమావేశాల్లోనూ బీసీ రిజర్వేషన్లపై మాట్లాడుతూ ప్రత్యర్థులపై బాణాలు ఎక్కుపెడుతున్నారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితులు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించి తీర్చించాల్సిందంటూ సవాల్ చేస్తున్నారు. అవసరమైతే బీసీల కోసం ప్రత్యేక పార్టీ పెడతానంటూ చెప్పుకుంటున్నారు మల్లన్న. అలా బీసీల్లో పట్టు కోసం ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అలాంటి టైంలోనే ఎమ్మెల్సీ కవిత సైతం తెలంగాణ జాగృతి పేరుతో బీసీ రిజర్వేషన్ ఎజెండాను పట్టుకుంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ప్రత్యేక చట్టం చేసిన తర్వాతనే లోకల్ ఎన్నికలకు వెళ్లాలని డిమాండ్ చేస్తుంది. ఇలాంటి టైంలోనే కవితపై మల్లన్న చేసిన వ్యాఖ్యలు అభ్యంతరకరమైనవంటూ వివాదాలు మొదలయ్యింది. జాగృతి కార్యకర్తలు వెళ్లి మల్లన్నపై దాడి చేయడం జరిగింది. అటు తర్వాత ఇద్దరు నేతలు ఒకరిపై ఒకరు ఫిర్యాదులు కూడా చేసుకున్నారు. మల్లన్న కవితపై మరో బాంబు పేల్చారు. ఎమ్మెల్సీ కవిత కాంగ్రెస్ తో టచ్ లోకి వెళ్లిందని కామెంట్ చేశారు. కాంగ్రెస్ కవిత రూపంలో తనపై దాడులు చేయిస్తుందంటూ ఆరోపణలు కూడా చేశారు. బీసీ రిజర్వేషన్లు అడ్డుకునేందుకు కాంగ్రెస్ లో పనిచేస్తున్న టీం కవితను పావుగా వాడుకుంటుందన్న ప్రచారం కూడా ఉందంటూ వ్యాఖ్యలు చేశారు.
సంచలనంగా మారినటువంటి కల్వకుంట్ల కవిత గారు ఏదైతే నా మీద హత్యాయత్నం ప్రయత్నం చేసిందో ఆ అంశంలో కొన్ని విచిత్రమైనటువంటి అంశాలు బయటకు వస్తా ఉన్నాయి. నేను చేసినటువంటి వ్యాఖ్యల విషయంలో కేసీఆర్ గారి బుక్నే రిఫరెన్స్ గా ప్రజల ముందు పెట్టిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు కూడా పల్లెత్తు నోరు మెదపకుండా కవిత చేసింది తప్పు అని నిర్ధారించుకున్న తర్వాత ఆమెకు ఎవరు మద్దతు చేయకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహేష్ కుమార్ గౌడ్ గారు, పొన్నం ప్రభాకర్ గారు ఇలాంటి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కల్వకుంట్ల కవితకు మేము అండగా ఉన్నామని మాట్లాడమంటే ఇక ఇంతకు మించిన దౌర్భాగ్యం ఇంకొకటి లేదు. మొన్న ముగ్గురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేసినటువంటి సందర్భంలో కల్వకుంట్ల కవిత గారు కూడా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉండే, అవునా కాదా? కాంగ్రెస్ పార్టీలో కల్వకుంట్ల కవిత గారు జైన్ కావడానికి రంగం సిద్ధమైండే. ఇప్పటికి కూడా ఆమె కాంగ్రెస్ పార్టీ అనధికారిక అనుబంధ సభ్యురాలుగా కొనసాగుతా ఉంది. ముఖ్యమంత్రి గారు మరి బిల్లు పాస్ చేసినాం, నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని చెప్పి డిమాండ్ చేసినాం కదా, ఇప్పటి వరకు ప్రధానమంత్రిని ఎందుకు కలవలేదు?
సంచలన.
ఎమ్మెల్సీ కవిత అనధికార కాంగ్రెస్ సభ్యురాలుగా ఉందంటూ మరో బాంబు విసిరారు మల్లన్న. దానికి అనుకూలంగానే కవితకు మద్దతుగా టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పందించారన్న గుసగుసలు కూడా ఉన్నాయి. మల్లన్న కవితపై చేసిన వ్యాఖ్యలు అభ్యంతరకరమేనన్న మహేష్ మహిళలను అగౌరవపరచడం మంచిది కాదంటూ ఖండించారు. ఇది కూడా మల్లన్న చేస్తున్న వ్యాఖ్యలకు బలం చేకూరుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ రాష్ట్ర పార్టీకి పెద్ద టీపీసీసీ చీఫ్, ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి ఖండించడం అంటే మల్లన్న చేసిన వ్యాఖ్యలు నిజమేనంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కొద్ది రోజులుగా బీఆర్ఎస్ కు దూరంగా ఉంటున్న కవితను మచ్చిక చేసుకునేందుకే మహేష్ కుమార్ గౌడ్ సీన్ లోకి ఎంట్రీ ఇచ్చారన్న ఊహాగానాలు కూడా ఉన్నాయి. అంతేకాదు, మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ కూడా రెస్పాండ్ అయ్యారు. వ్యాఖ్యలు అభ్యంతరకరమేనంటూనే కవితకు అండగా ఉంటామని అభయం ఇచ్చారు మంత్రి. అందుకనేమో కవిత ఫ్యామిలీ నుంచి కూడా ఒక్క ఖండన రాలేదు. కవిత కాంగ్రెస్ బుట్టలో పడిందన్న సమాచారంతోనే గులాబీ బాస్ కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కానీ స్పందించకపోవడం కూడా ప్రాధాన్యతను సంతరించుకుంది. కాంగ్రెస్ కు దగ్గరవుతుందన్న సమాచారంతోనే కారు పార్టీ నేతలు సైలెంట్ గా ఉన్నారన్న చర్చ కూడా సాగుతోంది. ఇలాంటి టైంలో బీఆర్ఎస్ కు దూరంగా ఉంటున్న కవితకు కాంగ్రెస్ నుంచి గ్రీన్ సిగ్నల్ ఉందా? మల్లన్న ఆరోపించినట్టు కవిత కాంగ్రెస్ కు టచ్ లోకి వెళ్ళిందా? వెళ్తే కవితకి ఇక మంత్రి పదవి కన్ఫర్మ్ అయినట్టేనా? అందుకే బీఆర్ఎస్ నేతలు కవిత విషయంలో స్పందించడం లేదా? బీఆర్ఎస్ నేతల అనుమానం మేరకే మల్లన్న కామెంట్స్ చేశారా? ఎమ్మెల్సీ కవిత అనాధికారికంగా కాంగ్రెస్ కు సభ్యురాలుగా ఉంటుందా? గత కేబినెట్ లోనే కవిత ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉండనా? ఏ కారణాల వల్ల కవితకు మంత్రి పదవి మిస్ అయింది? గొడవ విషయంలో బీఆర్ఎస్ రియాక్షన్ ఎందుకు రావడం లేదు? ఇష్యూని ఎందుకు హైలైట్ చేయాలని అనుకుంటుందా అన్న చర్చ జోరుగా సాగుతోంది.